Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభము కలుగునుగాక. Greetings be to you in the name of the Lord Jesus Christ. eroju devuni vagdanam, today's promise. నీవు కట్టబడినట్లు నేనిక మీదట నిన్ను కట్టింతును. యిర్మీయా 31వ అధ్యాయము 4వ వచనము. Again I will build thee and thou shalt be built. Jeremiah chapter 31 verse 4. కృప చూపుచున్న దేవుడు ఇశ్రాయేలును గూర్చి ఈ మాట సెలవిస్తున్నాడు, నీవు తిరిగి మరలా కట్టబడినట్లు నేనిక మీదట నిన్ను కట్టింతునని. చెరలోనున్న యూదా వారిని ఇశ్రాయేలు వారిని నేను రప్పించి మొదట నుండినట్లు వారిని స్థాపించుదునని సెలవిచ్చుచున్నాడు. అదే దేవుడు నీకు తోడై ఉన్నాడు. ఏ కట్ల చేత, సమస్యల చేత, శోధనల చేత నువ్వు కట్టబడి ఉన్నావో దేవుడు నిన్ను విడిపించుటకు, నిన్ను నాటుటకు, నిలబెట్టుటకు, లేవనెత్తుటకు శక్తిగల సమర్థుడై ఉన్నాడు. నీవు తిరిగి కట్టబడినట్లు నీ దుఃఖమునకు ప్రతిగా సంతోషం అనుగ్రహించి నీ విచారమునంతా కొట్టివేసి నిన్ను ఆదరించి ఆయన నీకు సహాయం చేయును. ప్రార్థన. మహాపరిశుద్ధమైన గొప్ప తండ్రి, మహోన్నతమైన దేవ, నీ పరిశుద్ధమైన నామమును బట్టి నీకే స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు చెల్లిస్తున్నా. నీవెంతైనా నమ్మదగిన గొప్ప దేవుడవు. నీ నామమును మొరపెట్టగా నీవేదైనా చేయుటకు శక్తిగల సమర్థుడవై ఉన్నావు. ఎంతమంది అయితే బంధకముల చేత, అపవాది కట్ల చేత ఉంటున్నారో దయతో వారిని జ్ఞాపకం చేసుకోనండి. మీరే వారిని విడిపించి కృప చూపి సహాయము దయచేయమని గొప్ప దేవునిగా, తండ్రివిగా, రాజుగా, అధిపతిగా, ఎల్హోయిగా, ఎబినేజర్గా ప్రతి ఒక్కరి జీవితంలో నీ గొప్ప కార్యములు జరిగించమని ఈ దిన దీవెనల చేత, ఆశీర్వాదముల చేత ప్రతి ఒక్కరిని నింపి బలపరిచి ముందుకు నడిపించమని మహోన్నతుడును మహాగణుడైన యేసుక్రీస్తు బలమైన శక్తిగల నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే కామెంట్ లేదా ఫోన్ ద్వారా తెలియచేయండి. మా బ్లెస్సింగ్ టీం మీ కొరకు ప్రార్థిస్తారు.